అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. తెలివితేటలు, కొంచెం మోసం, బోలెడంత చమత్కారం అన్నీ కలిపిన కథ ఇది. అన్నిటికంటే విచిత్రమేంటంటే ఈ కథ మొత్తం ఒక పుస్తకం చుట్టూ తిరుగుతుంది. కాని ఆ పుస్తకం అసలు ఉనికిలోనే లేదు. వింటుంటేనే భలే ఉంది కదా! ఒక ఎక్స్పర్ట్ను వాళ్ళ సొంత ఫీల్డులోనే ఓడించడం, అది సాధ్యమేనా? వినడానికి అసాధ్యమనిపిస్తుంది కదా? కాని మన కథలో హీరో తెనాలి రాముడు సరిగ్గా ఇదే చేసి చూపిస్తాడు. అసలు అదెలా సాధ్యమైంది? ఆ తెలివి వెనుకున్న రహస్యమేంటో ఈ విశ్లేషణలో మనం లోతుగా చూద్దాం. సరే, ఇక కథలోకి వెళుదాం. అంతా మొదలైంది ఒక పండితుడు విసిరిన సవాలుతో. అయితే ఇది మామూలు సవాలు కాదు. ఏకంగా విజయనగర సామ్రాజ్యం ప్రతిష్టే పణంగా పెట్టబడింది. చాలా సీరియస్ విషయమన్నమాట. అప్పట్లో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానమంటే పండితులకి, కళాకారులకి ఒక స్వర్గం లాంటిది. జ్ఞానానికి అంత విలువిచ్చేవాడు. టాలెంట్ ఉంటే చాలు, ఎవ్వరికైనా అక్కడ రెడ్ కార్పెట్ welcome ఉండేది. అలాంటి పేరున్న ఆస్థానానికి ఒకరోజు ఒరిస్సా నుంచి ఒక మహాపండితుడొచ్చాడు. ఆయన వచ్చింది ఊరికే పలకరించిపోవడానికి కాదు. తన పాండిత్యంతో ఆస్థానంలో ఉన్న వాళ్ళందరినీ ఓడించడానికి, వాదనకు సవాలు విసిరడానికి వచ్చాడు. అయితే విషయమేంటంటే ఆ పండితుడు గురించి, ఆయనకున్న జ్ఞానం గురించి ఆస్థానంలో అందరికీ తెలుసు. అందుకే ఆయన్ని ఎదుర్కోవాలంటేనే అందరూ భయపడిపోయారు. ఎందుకంటే ఆయనతో ఓడిపోతే అది ఒక వ్యక్తి ఓటమి కాదు, మొత్తం రాజ్యానికే పెద్ద అవమానం. అందుకే ఎవ్వరూ ధైర్యం చేయలేకపోయారు. ఇక రాజ్యం పరువు పోయేలా ఉంది. ఈ టైంలో రాజుగారికి ఒక్కరే గుర్తొచ్చారు, తన నమ్మకస్తుడు మహాచమత్కారి అయిన తెనాలి రాముడు. ఇప్పుడు రాజ్యం గౌరవాన్ని కాపాడే పెద్ద బాధ్యత రాముడి మీద పడింది. మరి రాముడు ఏం చేయబోతున్నాడు? ఇక్కడే మన కథ అస్సలు మలుపు తీసుకుంటుంది. రాముడు ఓ మామూలు ప్లాన్తో రాలేదు. చాలా అసాధారణమైన ప్లాన్ అది. ఒక రహస్యమైన పుస్తకంతో ఆ పండితుడికి ఒక కౌంటర్ ఛాలెంజ్ విసురుతాడు. అసలేంటా పుస్తకం, ఏంటా ఛాలెంజ్, చూద్దాం రండి. సరే, రాముడు సవాలుని స్వీకరించాడు. సభలోకి నడుచుకుంటూ వచ్చాడు. చేతిలో ఎర్రటి పట్టు వస్త్రంలో చుట్టిన ఒక పెద్ద మూట. అది చూడగానే సభలో ఉన్నవాళ్లందరూ ఆశ్చర్యపోయారు. ఏముందా దానిలోపలా అని అందరిలోనూ ఒకటే టెన్షన్. ఆ పండితుడు అడిగాడు, ఇదేంటి అని. దానికి రాముడు ఏమాత్రం బెదరకుండా చాలా గంభీరంగా చెప్పాడు, ఇది తిలకాష్ట మహిషబంధనం అనే మహాగ్రంథం అని. ఆ పేరు వినగానే పండితుడికే కాదు, సభలో ఉన్న అందరికీ మైండ్ బ్లాక్ అయింది. తిలకాష్ట మహిషబంధనమట, అదేం పేరు, దాని అర్థమేంటసలు? ఎవరూ ఎప్పుడూ విన్నట్టుగూడా లేదు. ఎందుకంటే దానికో కారణముంది. ఇక్కడే రాముడి అసలు ప్లాన్ వర్కౌట్ అవడం మొదలైంది. చూడండి, తెలియని దాని గురించిన భయం అది ఎంత పెద్ద పండితుడినైనా సరే ఎలా దెబ్బతీస్తుందో, ఆ అహంకారాన్ని ఎలా కూల్చేస్తుందో ఇప్పుడు మనకర్థమవుతుంది.
పాపం ఆ పండితుడు తన జీవితంలో ఎప్పుడూ అలాంటి పుస్తకం పేరు వినలేదు. లోపల కంగారు మొదలైంది. కాని బయటకి తన అహంకారం అడ్డొచ్చింది. నాకు తెలియదు అని ఒప్పుకుంటే పరువు పోతుంది కదా, అందుకే సరే రేపు దీనిమీద చర్చిద్దామని ఒప్పుకోక తప్పలేదు. ఇక చూడాలి ఆ పండితుడు అవస్థ. ఆ రాత్రంతా నిద్రలేదు. అదే ఆలోచన, ఏంటా పుస్తకం ఏంటా పుస్తకం అని. రేపు సభలో తన అజ్ఞానం బయటపడితే పరువు మొత్తం గంగలో కలిసిపోతుందని భయపడిపోయాడు. వెంటనే ఒక ప్లాన్ వేశాడు, విజయనగరం నుంచి పారిపోవాలని. రాజుగారి దగ్గరికి వెళ్ళి నాకు ఒంట్లో బాలేదు అని ఒక అబద్ధం చెప్పేసి అసలు ఉనికిలోనే లేని ఆ పుస్తకాన్ని వెతకడానికి తన రాజ్యానికి తిరిగి చెక్కేశాడు. చూశారా, అహంకారం మనిషినెంత పిరికివాడిగా మారుస్తుందో. సరే, పండితుడు పారిపోయాడు. ఇప్పుడు అసలు సీక్రెట్ రివీల్ చేసే టైమొచ్చింది. రాముడి ప్లాన్ ఏంటి, ఆ పుస్తకం వెనుకున్న తెలివైన చమత్కారమేంటో ఇప్పుడు చూద్దాం. మరుసటి రోజు పండితుడు పారిపోయాటని రాజుగారికి తెలిసింది. ఆయన వెంటనే రాముడిని పిలిపించి, రామా, అసలు ఏం మాయా చేశావ్? అంత పెద్ద పండితుడిని ఎలా పారదోలావ్ అని చాలా క్యూరియాసిటీతో అడిగాడు. అప్పుడు రాముడు మెల్లగా ఆ పట్టువస్త్రాన్ని విప్పాడు. సభలో అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు, ఏముందా లోపలా అని. తీరా చూస్తే దానిలోపల ఏ పుస్తకమూ లేదు. ఖాళీగాదు, కాని పుస్తకమైతే లేదు. ఇక్కడే ఉంది రాముడి తెలివి అంతా. రాముడు నవ్వుతూ చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజా, నేను పెద్దగా చేసిందేమీ లేదు. తిలం అంటే నువ్వులు, కాష్ఠం అంటే కట్టెలు, ఇక మహిషభంధనం అంటే దున్నపోతును కట్టే తాడు. అంటే ఆ పట్టుమూటలో ఉన్నవి కేవలం కొన్ని నువ్వులు, కట్టెలు, ఒక తాడు మాత్రమే. నేను చేసింది సింపుల్, మామూలు వస్తువులకు కొంచెం గంభీరంగా వినిపించే సంస్కృతం పేర్లు పెట్టానంతే. మరి రాముడి ఈ తెలివికి ఎలాంటి బహుమానం దక్కింది? అసలు ఈ సరదా కథ మనకు చెప్పే నీతేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఆ వివరణ వినగానే రాజుగారికి నవ్వు ఆగలేదు. రాముడితో కలిసి ఆయన కూడా పగలబడి నవ్వారు. రాముడి సమయస్ఫూర్తికి, ఆ తెలివికి ఆయన ఫిదా అయిపోయారు. రాముడి తెలివికి మెచ్చిన రాజుగారు వెంటనే బహుమతిగా ఒక విలువైన వజ్రపుటుంగరాన్నిచ్చారు. ఇది కేవలం ఒక గిఫ్ట్ కాదు, రాజ్యం పరువు కాపాడినందుకు దక్కిన అతిపెద్ద గౌరవమది. సో ఈ మొత్తం కథల్లో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, కొన్నిసార్లు కేవలం పుస్తకాల్లోని జ్ఞానం కంటే క్రియేటివ్ థింకింగ్ అంటే సృజనాత్మక ఆలోచన, సమయస్ఫూర్తి చాలా పవర్ఫుల్. ఎంత పెద్ద మేధోపరమైన సవాల్నైనా సరే ఈ తెలివితో సులువుగా దాటేయచ్చు. ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తెస్తుంది. నాలెడ్జ్ కంటే క్లెవర్నెస్ ఎప్పుడు పవర్ఫుల్ అవుతుంది? మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు వస్తాయి కదా. అప్పుడు కేవలం మనకు తెలిసిన విషయాలే కాకుండా మన తెలివితేటలే మనల్ని గెలిపిస్తాయేమో? ఏమంటారు? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్లీ కలుద్దాం.